బాబాయ్, గత ఐదేళ్ల పాలన చూశారు, పదిహేను ఏళ్ల పాలనగా ఎన్డీఏ కూటమి పాలన చూస్తా ఉన్నారు. అసలు మీకు ఏ ప్రభుత్వం నచ్చింది?
ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ బాగుంది. ఇప్పుడు సెంట్రల్ కానీ స్టేట్ కానీ బాగానే ఉంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు జగన్ అంటే అంతా గందరగోళం, రాష్ట్రాన్ని అంతా ఓ తికమక మగ తికలు చేసి పారేసాడు, అంతా గందరగోళం చేసి పారేసాడు.
ఆ.
ఇప్పుడు బాగానే ఉంది. కాకపోతే ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉన్నా కానీ చంద్రబాబు బాగానే చేస్తున్నారు పరిపాలన అంతా బాగానే చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
అన్నీ సిక్స్ అమలు చేశాడు, అవన్నీను బాగానే ఉంది అంతాను, బాగుంది.
ఉమ్. ఉమ్. అంటే ఓ పక్కన చంద్రబాబు వచ్చాకే రాష్ట్రం మొత్తం అప్పుల పాలు అయిపోయిందని చెప్పి అంటున్నారు.
సరే, అప్పులు చేయకుండా ఏ గవర్నమెంట్ చేయని రన్ అవటానికి లేదు.
ఆ.
ఆ గవర్నమెంట్ ఎవరు కానీ అప్పులు చేయాల్సిందే తప్పదు.
ఉమ్.
కాదు సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ ఉంది కాబట్టి బాగానే ఇది అవుతున్నది.
ఉమ్.
ఎంప్లాయీస్కి వీళ్ళకి ఇబ్బంది లేకుండా చేస్తున్నాడు. కాకపోతే ఇంకా కొన్ని ఏమైనా చేయాల్సి ఉంటే చంద్రబాబు చేస్తాడు.
ఉమ్.
ఈయన మీద నమ్మకం జనాలు అందరికీ బాగుందని.
ఆ.
ఈ గొడవలు అవి లేకుండా బాగానే ఉంది కదా.
ఉమ్.
అది వరకు ఏంది మాట్లాడటానికి దడిచేవాళ్ళు జనాలు అందరూ.
ఏ గతంలోనా బాబాయ్?
మరి పట్టుకు ఏం మాట్లాడతావు తీసుకెళ్ళి లోపలేస్తారు భయం.
ఆహా. ఏంటి ఆ విధంగా కూడా భయపడ్డారా?
మరి అంతే కదా. అప్పుడు
ఆ.
వినాయకుడు బొమ్మ పెడతామంటే అప్పుడు సందుల్లో కల్లా వచ్చి చూశారు, బొమ్మ పెడతారు అన్నారు అని.
ఉమ్. ఉమ్. ఆ. అంటే వినాయకుడు బొమ్మ పెడతానికి కూడా గతంలో ఆంక్షలు ఉండేవా?
మరి ఆన్సర్లు ఉన్నాయి.
ఆ.
ఇప్పుడు అదేం లేదు కదా, శుభ్రంగా ఎక్కడ పెట్టి ఓ ఫుల్గా పెట్టేశారు అంతా.
ఆ.
అంతా బాగానే అందరూ బాగానే చేశారు, అంత అంతా బాగానే ఉంది.
ఉమ్. ఉమ్. అంటే ఆ వినాయకుడి బొమ్మ విగ్రహం దగ్గర కూడా ఒక తొమ్మిది రోజులు పెడితే తొమ్మిది రోజులు, పదకొండు రోజులు పెడితే పదకొండు రోజులు కరెంట్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు ఈ ప్రభుత్వం.
అది మంచిదే, అంతా బాగానే ఉంది.
ఉమ్.
కాకపోతే అన్నీ మరీ ఫ్రీ అనేటప్పటికీ అంతా ఫైనాన్షియల్గా ఇబ్బంది అయిపోతున్నారు కదా. అన్నీ ఫ్రీ పెట్టేస్తే జనాలు దానికి అలవాటు పడిపోయి ఇంకా ఎవరు ఫ్రీ ఎక్కువ ఇస్తారా అనేది ఆలోచిస్తూ ఉంటారు ముందు ముందు.
ఉమ్. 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 ఆ.
అది కొంచెం ఇది చేస్తే బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
అది
ఎలా ఉంది మరి సామాన్యులకు ప్రజ పనులు దొరుకుతున్నాయి? అంటే కార్మికులకు కానీ పనులు దొరుకుతున్నాయా?
పనులు దొరుకుతున్నాయి, బాగానే ఉన్నాయి.
ఉమ్.
కాబట్టి అన్నీ ఫ్రీ అనేది
ఉమ్. ఫ్రీ ఇవ్వటం కరెక్ట్ కాదంటారు.
అంత అంత అదే మరి గవర్నమెంట్ అప్పులు చేస్తూ ఉండాలి, అన్నీ ఫ్రీలు ఇచ్చేస్తా ఉంటే మరి ఫ్రీగా ఇస్తున్నారని చెప్పి జనం అంతా ఇది చేస్తూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
ఈ పెన్షన్లు ఈ అన్నీను అన్నీ కూడా చాలా వరకే.
ఉమ్.
అంటే ఇప్పుడు మీ పెన్షన్ వస్తామంటే నేను చెబితే మళ్ళీ మీరు ఇంకేం కోపం వస్తున్నారు అని అనుకున్న అలా చాలా పెన్షన్లు అట్టా ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు కొంచెం కరెక్ట్గా నిజంగా పేదవాడికి ఇస్తే బాగుంటుంది, కానీ అంత కరెక్ట్గా చేయలేరు కదా.
అవును. అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు పక్కా ఇంటోడు కూడా చెప్పలేడు, ఆడు బాగానే ఉన్నాడంటే అయినా కానీ వికలాంగుడు పెన్షన్ తీసుకున్నాడంటే నేను తీసుకుంటాను నీకేం ఇబ్బంది నువ్వేమైనా అట్టగా జనాలు మరి అలవాటు పడిపోతున్నారు.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
అట్టగా
ఆ, అంటే ఫ్రీగా అలవాటు పడిపోతున్నారు.
ఫ్రీగా అలవాటు పడిపోతున్నారు.
ఉమ్. బాబాయ్, మరి ఈ ప్రభుత్వం కూడా పెన్షన్ ఇస్తుంది, అదే ఆ, పథకాలు ఇస్తున్నారు. గత ప్రభుత్వం పథకాలు ఇచ్చారు. మరి ప్రభుత్వం ఏమన్నా పథకాలు కాకుండా డె- డెవలప్మెంట్ మీద ఏమన్నా దృష్టి సారించిందా?
డెవలప్మెంట్ మీద దృష్టి, పరిశ్రమలు అవి అన్నీ రావటానికి చంద్రబాబు బాగానే కృషి చేస్తున్నారు కదా.
ఉమ్. ఉమ్.
అవన్నీ వస్తే బాగా అందరికీ జనం కొంచెం ఈ కుర్రాళ్ళు కూడా ఉద్యోగాలు ఇవన్నీ వస్తే అప్పుడు ఇంకా డెవలప్మెంట్ అవటానికి బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
ఇంకా రావాలి ఈ రాజధాని ఈ అన్నీ అన్నీ చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
టైం తీసుకుంటుంది కదా, టైం తీసుకుంటుంది.
ఉమ్. ఉమ్.
ఏం చేయాలని ఫైనాన్షియల్ అనేది పెద్ద ఇదైపోయింది.
అవును. ఉమ్. ఉమ్.
ఈయన కొంచెం తలపండి ఆయన కాబట్టి చంద్ర చంద్రబాబు, అందుకని నాకు కొంచెం
ఎవరు, జగనా చంద్రబాబు? మరి ఆ తలపండి ఆయన మీరు అంటున్నారు ముసలాడు అయిపోయాడు, పరిపాలన ఏం చేత కాదు, మొత్తం గాలికి వదిలేసాడు అని చెప్పి కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు.
అదంతా తప్పు. అది అప్పుడు జగను కుర్రోడు అని చెప్పి బాగా చేస్తాడని అందరూ వేసారు అప్పుడు. కానీ తను వాళ్ళ నాన్న చేసినట్టు చేయలే.
చేయలే.
అందుకని జనం మళ్ళీ మామూలుగా ఈయనకి వేసారు, ఈయన అనుభవం ఉందని. అప్పుడు ఇప్పుడు ఏదైనా అనుభవం ఉన్నాడు అనుభవం ఉన్నాడే, కుర్రోడు కుర్రోడే. తను ఏదో అంతా పెద్ద గందరగోళం అది ఇదని అది చేసాడు ఇది చేశాడు. కానీ ఇప్పుడు అంతా ఇప్పుడు అంతా బాగానే ఉంది అన్నీ.
బాబాయ్, మీ ఇంట్లో చదువుకున్న వాళ్ళు అంటే మీ చుట్టాల్లో కానీ మీ ఇంట్లో కానీ చదువుకున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
మా ఇంటంటే నేను రిటైర్ ఎంప్లాయీ,
అంటే అంటే మీ ఇంట్లో చదువుకున్న వాళ్ళు అంటే చదువుకుని జాబ్ కావాల్సి ఇంకా జాబ్కి వచ్చే వయసు వాళ్ళు ఎవరన్నా ఉన్నారా మీ చుట్టాల్లో కానీ?
చదువుకున్న ఇప్పుడు ఎవరు లేరు, ఎవరు లేరు. మా అమ్మాయి మా
అంటే మీ ఇంట్లో కాబట్టి మీ చుట్టాల్లో కానీ అలాంటి వాళ్ళు ఒకవేళ చదువుకుని జాబ్ కావాలంటే అమరావతి డెవలప్మెంట్ అయితే జాబ్ వస్తుందా?
మా మనవాళ్ళు ఇద్దరు చదువు పెళ్ళిళ్ళు అయిన జాబ్ చేస్తున్నారు. ఒకళ్ళు ఆస్ట్రేలియాలో, ఒకళ్ళు బెంగళూరులో జాబ్ చేస్తున్నారు. బాగానే ఉంది. ఇంకొక ఇంకొక మనవడు మనవడు చదువుకుంటున్నారు ఇప్పుడు వాళ్ళు హైదరాబాద్లో. ఇంక ఇప్పుడే ఇప్పుడు జాబ్కి వచ్చేవాళ్ళు ఎవరు లేరు.
అంటే బాబాయ్, అంటే ఎవరన్నా చదువుకున్న మాలాంటి యువకులు కానీ ఎవరన్నా చదువుకున్న వాళ్ళు జాబ్స్ కావాలంటే ఒకవేళ అమరావతి కానీ ఫుల్ఫిల్ అయితే, అంటే పూర్తిగా స్థాయిలో ఫుల్ఫిల్ అయితే జాబ్స్ వస్తాయా?
వస్తాయి, ఫుల్ ఫుల్ అయితే జాబులు వస్తాయి. అప్పుడు బాగానే అన్ని కంపెనీలు వస్తాయి, ఫుల్ ఫుల్ అయితే జాబులు వస్తాయి. బాగా ఈ ఫైనాన్షియల్ అనేది బాగా ఇదవుతుంది కదా, డెవలప్మెంట్ అవుతుంది కాబట్టి జాబులు వస్తాయి గ్యారెంటీ. అది బాగానే ఉంటుంది.
గత ఐదేళ్ళలో అమరావతి డెవలప్మెంట్ ఎలా ఉండేది బాబాయ్ మన రాష్ట్రం
ఏం లేదు, అది అమరావతి చూడటానికి ఏం లేదు అక్కడ. ఐదేళ్ళు ఏమి దాన్ని దాని మొహం చూసిన వాళ్ళు లేడు, ఏం చేసిన వాళ్ళు లేడు, ఏమీ లేదు.
గతంలో?
ఇప్పుడు అంతా జనం జనం ఎక్కువైపోయింది అక్కడ. వర్కులు చేసేవాళ్ళు, ఈ పనులు చేసేవాళ్ళు, అవి అన్నీ అన్నీ డెవలప్మెంటు అమరావతి బాగానే జరుగుతున్నారు అంతా.
అంటే దానికి కూడా ట్రోల్ చేస్తున్నారు వైసీపీ వాళ్ళు, అమరావతి మునిగిపోతుంది, చిన్నపాటి వర్షానికి మునిగిపోతుంది అంటున్నారు.
మునిగిపోవడం అనేది అక్కడ బాంబే మునిగిపోతున్నది, హైదరాబాద్ మునిగిపోతున్నది, అన్నీ మునిగిపోతున్నాయి. కాకపోతే దానికి మునగకుండా ఏదో ఒక రోజు రెండు రోజులు నీళ్ళు అనేది కామన్ ఎక్కడైనా ఉంటాయి.
అవును.
అవి అందులోకి పెట్టారు కదా, ఎత్తిపోతల పథకం పెట్టి నీళ్ళు బయటికి పంపించేస్తున్నాయి కదా, అదంతా బాగానే ఉంది కదా. ఎందుకు మునిగి మునిగిపోవడం అనేది అది దైవ నిర్ణయం, దానికి ఎవడని చేసేది. బాగా వాన కుడితే అరవై యాభై ముప్పై నలభై సెంటీమీటర్లు పుడితే విజయవాడ మునిగిపోతుంది.
అవును అవును.
మరి అలాంటప్పుడు ఏం మునిగిపోవడం అనేది ఒక రోజు కామన్, అది అది పెద్ద చేసేయడం కాదు, బాగానే ఉంటుంది అంతా.
బాబాయ్, మరి జగన్మోహన్ గారు ఈ నెలలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. ఒకవేళ అసెంబ్లీ సమావేశాలు జరిగితే అది అసెంబ్లీకి వస్తారు జగన్మోహన్ రెడ్డి గారు?
ఆయన వచ్చి మరి వస్తాడో రాడా అదంతా ఆయన పెద్ద ఆయన మూడంతా మామూలుగా ఉండదు, ఎప్పుడే పుట్టుంటాడు తెలియదు. రా రావటం అనేది మంచిది, వచ్చి మాట్లాడితే తప్పే ఉంది, వచ్చి అసెంబ్లీలో మాట్లాడితే బాగానే ఉంటుంది. మరి ఆయన ఆయన ఉద్దేశం ఏంటో రావట్లేదు కదా, వస్తాడో రాలేదు.
అంటే ఒకవేళ వస్తే గత ప్రభుత్వంలో ఆయన చేసిన తప్పులు మొత్తం బయటకు వేస్తారు, ప్రశ్నిస్తారని చెప్పి అలా అనుకోవచ్చా?
వచ్చినా రాపోయినా అది బయటకు వేసేది వేసేదే కదా, వచ్చినా రాపోయినా బయటకు వేసేది వేసేదే. అక్కడేమో కథ మాట్లాడతాడు అంతే కదా, ఏముంది అక్కడ మాట్లాడి నేను అది చేసాను ఇది చేశాను అని చెబుతాడు అంతే కదా. అది
మరి ఫైనల్గా బాబాయ్, ఒకవేళ ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్స్ వస్తే, అంటే వైసీపీలు మాట్లాడుతున్నారు, ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినా ప్రజలందరూ చంద్రబాబు పాలన విసిగిపోయారు, జగనే కావాలని కోరుకుంటున్నారు అంటున్నారు. నిజంగా మీరు జగన్ కోరుకుంటున్నారా లేకేంటి?
జ జగన్ కోరుకోవటం అనేది ఇప్పుడే ఇప్పుడు ఎవడో వస్తాడు, అరే మాతో జాగ్రత్త. ఇప్పుడు ఈ నిన్న వచ్చే సంవత్సరం అయింది, ఇంతలోనే ఎలక్షన్లు వచ్చి మళ్ళీ జగన్కి వేస్తాం ఓటు అనేది అది తప్పు. అది ఎవడ వేయడు, అంత తేలిగా ఎవడ వేయడు. ఇంకా మనం మనం తినేదంటే మనం ఇది చేసుకోవటమే,
అంటే జగన్ అయితే మాత్రం ఇంకా రానవరా?
ఇప్పటికేం స్కోప్ లేదు. అది బాగానే ఉంది కాబట్టి జనాలు అందరూ అందరూ డబ్బులు పెన్షన్లు బాగా ఇస్తున్నారు కదా, నాలుగు వేలు ఇస్తున్నారు కానీ అందరు సంతోషపడిపోతున్నారు కదా. ఫ్రీ బస్సు పెట్టారు. ఇప్పుడు తను లేదు, ఆ ఆలోచన లేదు, తనకి పరిపాలన గురించి ఆలోచన లేదు. ఎంతసేపు ఉన్నా కానీ ఏదో ఒక రకంగా బటన్ నొక్కడం కానీ అంతకని చేసింది ఏం లేదు.
బాబాయ్, మరి మహిళల వరకే ఫ్రీ బస్ పెట్టారు, మరి మీ మగవాళ్ళు ఏమన్నా ఫీల్ అవుతున్నారంటే మనల్ని మగవాళ్ళు?
నేను చెప్పాను కదా ఇందాక, మగవాళ్ళు కూడా ఫ్రీగా పెట్టి అన్నీ ఫ్రీ పెట్టి ఇవన్నీ చేస్తే అసలు ఇంకా ఏముండదు. ఇవన్నీ కాదు, అసలు రాష్ట్రంలో అన్నీ ఫ్రీలు తీసేసి ఒక విద్య వైద్యం కానీ ఫ్రీ పెట్టేస్తే అసలు ఏ ఫ్రీలు అక్కర్లేదు, బియ్యం అక్కర్లేదు, ఈ అక్కర్లేదు, అసలు ఏది అక్కర్లేదు.
అవును అవును.
ఈ రెండు ఫ్రీ పెడితే చాలు. ఇంకా మగవాళ్ళకి ఫ్రీ బస్సులు పెట్టి ఇవన్నీ చేస్తే ఇంకా ఇంకా ఏముంది, ఇంకా జీతాలు ఇవ్వటానికి కూడా డబ్బులు ఉండవు, ఏముండదు, అంత అంత గందరగోళం.